ఫ్రెండ్స్, పహల్గాం దాడి అనేది ఒక్కసారిగా భారత్ భారతీయుల్ని ఉలిక్కిపడేలాగా చేసింది. అసలు ఆ ఘటనల్ని మనం పన్నెండు రోజులైనా కూడా కాదు, పన్నెండేళ్ళైనా సరే మర్చిపోలేని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో పాకిస్తానీ మహిళను పెళ్లి చేసుకుని ఆ విషయాన్ని చెప్పకుండా దాచిపెట్టి సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ అంటే సిఆర్పిఎఫ్ జవాన్ చాలా పెద్ద పొరపాటు చేశాడు. దానికి సంబంధించి ఇప్పుడు రంగంలోకి దిగిన ఆర్మీ డిపార్ట్మెంట్ అతని పైన చాలా గొప్ప పనిష్మెంట్ వేసింది. అసలు జరిగిన విషయం ఏంటనేది ఒక్కసారి తెలుసుకుందాము. అయితే నిజానికి ప్రస్తుతం పహల్గాం ఉగ్రదాడి తర్వాత రెండు దేశాల మధ్య తీవ్ర స్థాయిలో ఉద్రిక్తత చెలరేగింది. పాక్ వాసుల వీసాలు రద్దు చేసిన భారత్ వెంటనే స్వదేశానికి వెళ్ళిపోవాలని అనుకుంటోంది. దీంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. సిఆర్పిఎఫ్ ఫార్టీ నలభై ఒకటవ బెటాలియన్కి చెందిన మున్నీర్ అహ్మద్ అనే జవాన్ రెండు నెలల క్రిందట పెళ్లి చేసుకున్నాడు. పాకిస్తాన్కు చెందిన మీనాల్ ఖాన్తో మున్నీర్ అహ్మద్కు ఆన్లైన్లో పెళ్లి పూర్తయింది. పెళ్లి తర్వాత మున్నీర్ అహ్మద్ విజిటింగ్ వీసాపై భారత్ వచ్చింది. అనంతరం దీర్ఘకాలిక వీసా కోసం మినాల్ ఖాన్ కేంద్ర ప్రభుత్వానికి దరఖాస్తు చేసింది. ఇక సిఆర్పిఎఫ్ జవాన్ అయిన తన భర్త మున్నీర్ అహ్మద్తో కలిసి మీనాల్ ఖాన్ జమ్మూలో నివసిస్తోంది. అయితే ఇక పహల్గాం దాడి తర్వాత వీసా గడువు ముగిసిన పాకిస్తాన్ మహిళ మీనాల్ ఖాన్ను దేశం నుంచి వెళ్ళిపోవాలని అధికారులు దా జారీ చేశారు. దీంతో ఆమె జమ్మూ కాశ్మీర్ హైకోర్టుని ఆశ్రయించింది. అధికారులను అధికారుల ఆదేశాలతో పాక్ తిరిగి వెళ్లేందుకు తన భర్త మనీ మున్నీర్ అహ్మద్తో కలిసి మీనాల్ ఖాన్ జమ్మూ నుంచి పంజాబ్లోని అట్టారీ సరిహద్దుకు చేరుకున్నారు. ఈ క్రమంలో ఆమె దేశం విడిచిపెట్టి వెళ్లే చివరి క్షణంలో జమ్మూ కాశ్మీర్ హైకోర్టు ఆమెకు భారీ ఊరటనిచ్చింది. ఆమెకు దేశ బహిష్కరణ నుంచి విముక్తి కల్పించింది అనమాట. మీనాల్ ఖాన్ను అట్టారీ నుంచి జమ్మూ పంపించాలని ఏప్రిల్ ముప్పైవ తేదీన హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. కానీ సిఆర్పిఎఫ్ అధికారులు అధికారులకు తెలిసింది. జవాన్ మున్నీర్ అహ్మద్కు పాక్ మహిళ మీనాల్ ఖాన్తో పెళ్లి జరిగినట్టు సిఆర్పిఎఫ్ ఉన్నతాధికారుల దృష్టికి వచ్చింది. అయితే ఈ వివాహాన్ని దాచినందుకు అతని ఉద్యోగం నుంచి తొలగిస్తున్నట్టు సిఆర్పిఎఫ్ ప్రకటించింది. జవాన్ అహ్మద్ మున్నీర్ ప్రవర్తన జాతీయ భద్రతకు హానికరమంటూ పేర్కొంటూ శనివారం అతని విధుల నుంచి తొలగిస్తున్నట్టు తొలగిస్తున్నట్టు ఒక ప్రకటన విడుదల చేసింది. అయితే కోర్టు ఏమో ఈ అమ్మాయికి న్యాయం చేస్తే అక్కడ ఇతని మీద ఈ రకంగా వేటు పడింది. నిజానికి ఇటువంటి ఈ విషయం ఎందుకని సిఆర్పిఎఫ్ వాళ్ళకి కోపం తెప్పించింది అంటే, వీళ్ళిద్దరి వివాహం జరిగినట్టు సిఆర్పిఎఫ్ సంబంధించిన ఈ జవాన్ చెప్పలేదన్నమాట. చెప్పి ఉండుంటే, పర్మిషన్ తీసుకుని ఉండుంటే బాగుండేది. అలా జరగలేదు కాబట్టి ఈ రకంగా జరిగింది.